Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలామంది చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, కడుపులో నొప్పితో బాధపడుతూ ఉంటారు సహజంగా ఏదో ఒక విధంగా. లేదంటే చిన్నపిల్లలకైతే కడుపులో చిన్న చిన్న పురుగులాగా నులి పురుగులు అంటారు. ఆ నులి పురుగులు లాంటి రావడం వల్ల కూడా కడుపు నొప్పి రావడం జరుగుతుంది. ఈ నులి పురుగుల్ని చంపడానికి కానివ్వండి, అదేవిధంగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నా, ఇంకా మరే ఇతరమైనటువంటి కడుపు ప్రాబ్లమ్స్ తోటి అంటే గుల్మలు కానివ్వండి, అలాంటి ఏ ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఒక నెల రోజులు కనుక పాటించినట్లయితే మీ కడుపులో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి చెడు పదార్థాలే కాకుండా ఏదైనా సరే అన్ని మలినాలు కూడా మొత్తం బయటికి వెళ్ళిపోవడమే కాకుండా కడుపును కూడా మంచి ఫంక్షనింగ్ చేసే విధంగా, అంటే మంచి తిన్నది వెంటనే అరిగే విధంగా, అదేవిధంగా సులువైనగా సులువుగా మోషన్స్ అయ్యే విధంగా అన్ని విధాలుగా చేయడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా సింపుల్ చిట్కా, బట్ మీ కడుపులో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చక్కని మార్గాన్ని చూపిస్తుంది. ఆ చిట్కా ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా కురసాని వాము, అదేవిధంగా బెల్లం, నీరు. దీన్ని మనం చేయాల్సిందంటే రోజు ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, అంటే ఏమి తినకుండా ఉన్నప్పుడు పరికడుపున చూడండి మోతాదు చూపిస్తున్నా కదా, ఈ మోతాదులో ఈ కురసాని వాముని ఒక అర గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకోండి. దీంతో పాటుగా దాంతో సమానంగా బెల్లాన్ని కూడా కలుపుకోండి. ఓకేనా? సో రెండు సమభాగాలుగా తీసుకొని గోరువెచ్చటి నీళ్ళలో కరిగే వరకు కొద్దిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు మీరు ఉదయం పూట పరికడుపునే కనుక తీసుకుంటూ ఉన్నట్లే, అదే కనుక చిన్నపిల్లలు అయితే కనుక కొద్ది తక్కువ పాటి మోతాదులో కనుక పిల్లలకు కూడా తాగిస్తూ, అంటే నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఆ పిల్లలకు కూడా తాగిస్తూ ఉన్నట్లయితే కనుక వారి కడుపులో ఉన్నటువంటి మలినాలు కానివ్వండి, అదేవిధంగా గుల్మలు కానివ్వండి, లేదనంటే నత్తలు, నట్టలు అంటే మామూలుగా పురుగులు ఉంటాయి కదా, నులి పురుగులు, అలాంటివి అయినా సరే ఇవన్నీ కూడా పూర్తిగా చనిపోయి బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కడుపులో ఉన్నటువంటి శ్లేష్మం అంటే కొంచెం తెమడలాగా ఉంటుంది కదా, అది కూడా మీకు పూర్తిగా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ చిట్కా చాలా సింపుల్ అయినప్పటికీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కొద్ది కొద్ది మోతాదులో స్టార్ట్ చేస్తూ రండి ముందు, తర్వాత రోజు రోజు కొద్ది కొద్దిగా పెంచుకుంటూ రండి. దీనివల్ల కడుపులో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా పూర్తిగా మీకు తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కడుపుబ్బరం, చాలా మంది కూడా కడుపుబ్బరంతో కూడా బాధపడుతూ ఉంటారు. ఏది తిన్నా తిన్నట్టే, తినకపోయినా కూడా తిన్నట్టుగా ఉంటుంది, తినబుద్ధి కాదు, సరిగా డైజెషన్ కూడా కాదు. సో ఇలాంటి అన్ని రకాల సమస్యలు ఉన్నా సరే ఈ చిట్కాతో చక్కగా ఉపయోగపడుతుంది. చిట్కాను వాడండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు కూడా రావు దీంతో. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మా టెలిగ్రామ్ గ్రూప్లో చేరడానికి మాత్రం ఖచ్చితంగా వెంటనే టెలిగ్రామ్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి, నాకు రిక్వెస్ట్ పంపించండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఇలాంటి అద్భుతమైన చిట్కాలు ఎన్నో చెప్పడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ దాదాపుగా మూడు వందల పైగా మంది వాళ్ళు జాయిన్ అవడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా ఇప్పటికీ చాలా చాలా మంచి సజెషన్స్ కానీ చిట్కాలు కూడా టెలిగ్రామ్ గ్రూప్లో చెప్పడం జరుగుతుంది. మీరు కూడా వెంటనే ఇన్స్టాల్ చేసుకొని నాకు రిక్వెస్ట్ పెట్టండి, మంచి అద్భుతమైనటువంటి చిట్కాల్ని పొందండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.